నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఇది మన టెర్రస్ గార్డెన్లో ఒకటే ఒక కాకరకాయ కాసిందండి. దాంతో వేపుడు చేస్తున్నాను. చివరి వరకు చూడండి, ఒక 2 నిమిషాల వీడియో. ఇదిగోండి, కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసాను. దినుసులు కొంచెం వేగాక కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలండి. ఇవే మంచి టేస్ట్. ఇవి వేగాక ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేయాలి. ఉల్లిపాయలు ఒక నిమిషం వేగాక ఈ కాకరకాయ ముక్కలు వేసేయాలండి. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంచెం పసుపు వేయాలండి. తర్వాత ఒకసారి మొత్తం కలపాలి. దీనికి కొంచెం నీళ్లు పోసేసి మూత పెట్టేసేయాలి. ఇదిగోనండి, కాకరకాయ వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో పల్లీలు, పుట్నాలండి పొడి వేసుకోవాలి. వేయించిన పల్లీలైనా వేసుకోవచ్చు, పచ్చివైనా సరే గ్రైండ్ చేసి ఇప్పుడు వేగుతాయి కదా. అలాగే దీనిలో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి మంచి వాసనకి. అంతే, ఒక 2 నిమిషాలు వేగితే చాలు. ఇది కలిపి ఒక 2 నిమిషాలు వేగనివ్వండి అంతే. ఇదిగోండి, పూర్తిగా వేగిపోయింది. ఇదిగోండి, అడుగంటకుండా చక్కగా వచ్చేసింది. ఇదిగోండి, ఒకటే కాకరకాయతో మన టెర్రస్ గార్డెన్లో ఈ వేపుడు ఎంత రుచిగా ఉంటుందో. ఇదిగోండి, మన మామిడి చెట్టుకే కాసిన మామిడికాయ ముక్కల పచ్చడి ఒక 1 వీక్ అయిందండి పట్టి. ముక్కలు కరకరలాడుతూ భలే ఉన్నాయి. మన టెర్రస్ గార్డెన్లోనే కాసిన మునక్కాళ్ళు, చిలకడ దుంపలండి. ఇదిగోండి చిలకడ దుంపలు, అలాగే ఆనపకాయ పెట్టి సాంబారు. ఇంకేం కావాలండి? వీడియో కనుక నచ్చితే మరిన్ని వీడియోల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching అండి.